హైదరాబాద్ లో మిస్ అయిన బాలుడు తిరుపతిలో కనిపించాడు. అయితే ఇంత దూరం ఒక్కడే తిరుపతికి ఎలా వెళ్ళాడు? ఇదే అందరిలోనూ మెదులుతున్న ప్రశ్న. దాని గురించే మహిదర్ మాట్లాడాడు. మొన్న ట్రైన్ ఎక్కి తిరుపతికి వచ్చానని తెలిపాడు బాలుడు. మొన్న సాయంత్రం ఐదు గంటలకు ఇంటి నుంచి బయలుదేరానని, ఆ రోజు ట్యూషన్ కి వెళ్లకుండా తిరుపతికి వెళ్లానని బాలుడు చెప్పినట్టుగా తెలుస్తోంది. ఇదివరకు చాలాసార్లు తల్లిదండ్రులతోనో లేకపోతే బంధువులతోనో తిరుపతికి వచ్చినట్లుగా అతను పేర్కొన్నాడు. నేను దాచుకున్న డబ్బులున్నాయి, అందువల్ల వెయ్యి రూపాయలున్న అవన్నీ ఆ డబ్బులన్నీ తీసుకుని తాను బయలుదేరినట్టుగా ఆ బాలుడు చెప్పాడు. ఉదయం పది గంటలకు దర్శనానికి క్యూ లైన్లో నిల్చున్నానని, సాయంత్రం నాలుగు గంటలకు దర్శనం పూర్తయిందంటూ బాలుడు మహిదర్ వెల్లడించాడు.
ఎప్పుడు వచ్చావురా?
ఎప్పుడు వచ్చావు నాన్న?
మొన్న వచ్చిన,
మొన్న వచ్చావా? దేనికి?
కొండకు వచ్చిన.
కొండకు వచ్చావా? ఆ, మామూలుగా నీకు అలవాటా ఇట్లా?
ఆహా,
ఆ,
ఎన్ని గంటలకు బయలుదేరావు?
మమ్మీ వాళ్ళతో వచ్చి మొన్న
నువ్వు హైదరాబాద్ ఎన్ని గంటలకు బయలుదేరావు? ఎప్పుడు వచ్చావు? స్కూల్ బ్యాగ్స్ వచ్చావా?
మొన్న ఫైవ్కి బయలుదేరిన, ట్రైన్లో ఎక్కిన, వచ్చిన
ఆ, ఆ, ఆ.
ఎందుకు వచ్చావు తిరుమలకి? గతంలో ఎప్పుడైనా వచ్చినావా?
వచ్చిన ఛాన్స్
నీకు అలవాటు ఉందా? ఐడియా వచ్చిందా రూట్ ఎక్కడ వెళ్ళాలి అంటే?
ఫిఫ్టీన్ టైమ్స్ వచ్చిన పేరెంట్స్తోని.
ఫిఫ్టీన్ టైమ్స్ వచ్చావా? ఓకే, ఓ అందువల్ల ఇట్లా వచ్చావు.
ఈసారి ఒంటరిగా వచ్చావు నువ్వు? ఎందుకు వచ్చావు ఒంటరిగా? పేరెంట్స్ చెప్పలేదు నువ్వు?
ఆహా,
ఎందుకు? డబ్బులు ఉండిందా? డబ్బు ఉండిందా అసలు? ఎంత ఉండింది డబ్బు?
ఉండే వెయ్యి రూపాయల దాకా.
ఓకే, ఎక్కడ నాన్న డబ్బులు?
ఎక్కడిది?
ఎక్కడ?
నేను జమ చేసుకున్న పైసలు.
ఓకే, కేవలం స్వామివారిని చూడడానికి అంతేనా?
ఎంత ఎంతసేపట్లో దర్శనం చేసుకున్నావు నేను క్యూ లైన్లో?
పొద్దున పది పది గంటలకు పోతే నాలుగు ఐదు అయింది.
ఆ, బాగా జరిగిందా దర్శనం? ఆ.
మరి దర్శనం అయిన తర్వాత నువ్వు ఎట్లా వచ్చావు మరి ఇక్కడికి? నీతో పాటు ఎవరైనా పరిచయం అయినారా?
ఒక అన్న అన్న దింపేస్తే నేను వచ్చేసిన ఇక్కడికి. మమ్మీకి కాల్ చేసిన, మమ్మీ నేను వస్తున్నా అని చెప్పి.
సో ఇది మీరు విన్నారు కదా, ఆ బాలుడు తల్లిదండ్రులతో పాటు పదిహేను సార్లు వచ్చాడు. సో తనకి ఎక్కడ ఏంటి అనేది బహుశా బాగా నోటే ఉంటుంది. తన దగ్గర వెయ్యి రూపాయలు పోగేసుకున్నాడు అంటే ముందు నుంచి ఏమైనా ప్లాన్ చేసుకున్నాడో లేకపోతే తెలియదు, కానీ వెయ్యి రూపాయలు పోగేసుకున్నాడు. ట్రైన్ టైమింగ్ చూడండి, వెళ్ళా ట్రైన్ ఎక్కారంట, దిగారంట. అండ్ సాధారణంగా దర్శనం దగ్గర టోకెన్ లాంటివి ఉంటాయి. ఒకవేళ ఫ్రీ దర్శనం అయితే ఉండకపోవచ్చు, కానీ మిగిలిన ఏదైనా కూడా టోకెన్లు ఉంటాయి. అసలు ఎలా అలో చేశారు? తను సింపుల్గా చెప్తున్నాడు, ఐదు గంటలకు వెళ్ళాలని, ఉదయం పది గంటలకి లైన్ లైన్లో నుంచున్నానని, నాలుగు గంటలకి దర్శనం అయిందని. Because ఈ పదిహేను సార్లు తల్లిదండ్రులతో చూసి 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 ఎక్కడ ఎలా వెళ్ళాలి అనే ఇన్ఫర్మేషన్ బహుశా తనకి బాగా తెలిసి ఉంటుంటుంది, అందుకనే అలా వచ్చేసాడు. సో కానీ తల్లిదండ్రులు మాత్రం ఎంత కంగారు పడిపోయారు మనం చూసాం. Because ఇది ఎవ్వరూ ఎంకరేజ్ చేయాల్సిన విషయం కాదు. అలా ఒంటరిగా ఎప్పుడూ ఎవ్వరూ కూడా అలా వెళ్ళకండి. పిల్లలు ఒకవేళ మీరు వార్తను చూస్తే అలా చేయకండి దయచేసి. కానీ ఆ అబ్బాయి అదృష్టం అండ్ తల్లిదండ్రులు చేసుకున్న నిజంగానే అదృష్టం. ఆ అబ్బాయికి అంతా బాగా యాక్టివ్గా ఉన్నాడు, చాలా షార్ప్ కిడ్. తల్లిదండ్రులకు మాత్రం ఈ విషయంలో చెప్పాల్సిందే, చాలా షార్ప్ కిడ్, చాలా జాగ్రత్తగా అన్ని చూసుకున్నాడు. బట్ ఈ ఏజ్లో, ఆ అబ్బాయి ఏజ్లో చూడండి ఒక్కసారి, ఇలాంటివి మాత్రం అసలు ఎవ్వరూ ఎంకరేజ్ చేయకూడదు. సో పోలీసులు ప్రస్తుతం ఆ అబ్బాయిని కూడా చాలా జాగ్రత్తగా చూసుకున్నారు. ఇప్పుడు కుటుంబ సభ్యుల వైపు నుంచి వాళ్ళ మామ వాళ్ళు అతని కలవడానికి వెళ్తున్నారు. మనం టీవీ నైన్ వాళ్ళు చూస్తున్నారు, వాళ్ళు లైవ్లో వాళ్ళు మనం ఇంతకుముందు వార్తను ప్రసారం చేసినప్పుడు కూడా వాళ్ళు అది మళ్ళీ చూసుకుంటున్నారు. అండ్ ఈ రెండు రోజుల నుంచి వాళ్ళ పడ్డ తపనను మీడియా కూడా కదిలింది, టీవీ నైన్ కూడా వాళ్ళతో పాటు వాళ్ళకు సహాయం చేయడానికి ఎంతో కృషి చేసింది. సో ప్రస్తుతం బాలుడు క్షేమంగా ఉన్నాడు అన్న వార్త కూడా టీవీ నైన్ ద్వారా వాళ్ళకి తెలిసింది. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం వాళ్ళు చాలా సంతోషం వ్యక్తం చేశారు. మీడియా ఇంత ఫోకస్డ్గా ఉంది కాబట్టే చర్యలు కూడా. బాలుడు చూడండి ఒకసారి టికెట్ కొంటున్న దృశ్యం మనకు కనిపిస్తోంది, బ్యాగ్ కూడా అక్కడే ఉంది. ట్యూషన్కి వెళ్ళి ట్యూషన్ స్కిప్ చేసి వెళ్ళాడు.
Sunday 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 evening four o'clock and twelve minutes ఆ టైంలో ఆ టైం కూడా మనం చూడొచ్చు. స్కూల్ బ్యాగ్తో వాళ్ళ కౌంటర్ దగ్గరికి చాలా ఈజీగా వెళ్ళాడు. అంటే చాలాసార్లు వెళ్ళాను అని చెప్పిన విషయాన్ని మనం ఇక్కడ గుర్తు చేసుకోవచ్చు. కౌంటర్ దగ్గరికి వెళ్ళి బాలుడు ఒక్కడే వచ్చాడు కదా, నీతో పాటు పేరెంట్స్ ఎవరైనా ఉన్నారా అని వాళ్ళు అడిగి ఉండాల్సిందేమో బహుశా.
ఎగ్జాక్ట్లీ ఇదే ఇప్పుడు ఇక్కడేదో డౌట్. ఇప్పుడు ఒక టికెట్ కొన్నా లేకపోతే వెళ్ళినప్పుడు అక్కడ తిరుపతిలో కావచ్చు, ఒక బాలుడి టికెట్ కావచ్చు, దర్శనం కోసం ఒంటరిగా ఉంటున్నప్పుడు చుట్టుపక్కల వాళ్ళు కూడా అట్లీస్ట్ వాళ్ళని అడిగితే బాగుండేమో అనిపిస్తుంది. ఇక టికెట్ కొంటున్నప్పుడు కూడా ఎవరు లేరు, సో బహుశా అడిగి ఉండాల్సిందేమో అనిపిస్తుంది. లేకపోతే సర్వసాధారణం అలా వెళ్ళిపోతూ ఉండడం, ట్రైన్లో కిడ్స్ ఎవరైనా కూడా అలా టికెట్ కొనుక్కొని వెళ్ళిపోతూ ఉంటారా? అండ్ డ్రెస్ కూడా మారింది.
అండ్ ట్రైన్ కూడా మీరు చెప్తున్నట్లు ట్రైన్ కూడా టికెట్ తను ఒక్కడే కొనుక్కొని వెళ్ళడం, ప్రయాణించడం కూడా అంత సేఫ్ ఏం కాదు.
బౌ డ్రెస్ కూడా ఏమన్నా మారిందా అంటే తన స్కూల్ బ్యాగ్లో ఇంకొక డ్రెస్ కూడా పెట్టుకున్నాడు, because దర్శనం అంటున్నాడు. ఆబ్వియస్లీ ఏమన్నా చేంజ్ అయి ఉంటుందా? బ్లూ కలరేనా అది? గ్రేలో కనిపిస్తుంది నాకు. సార్ బాలుడు ఏమన్నాడు ఒకసారి మనం చూద్దాం.
ఏం కాదు.
అరే
ఎప్పుడు వచ్చావురా?
ఎప్పుడు వచ్చావు నాన్న?
మొన్న వచ్చిన,
మొన్న వచ్చావా? దేనికి?
కొండకు వచ్చిన.
కొండకు వచ్చావా? ఆ, మామూలుగా నీకు అలవాటా ఇట్లా?
ఆహా,
ఆ?
ఎన్ని గంటలు బయలుదేరావు?
మమ్మీ వాళ్ళతో వచ్చి మొన్న
నువ్వు హైదరాబాద్ ఎన్ని గంటలు బయలుదేరావు? ఎప్పుడు వచ్చావు? స్కూల్ బ్యాగ్స్ వచ్చావా?
మొన్న ఫైవ్కి బయలుదేరిన, ట్రైన్లో ఎక్కిన, వచ్చిన
ఆ, ఆ.
ఎందుకు వచ్చావు తిరుమలకి? గతంలో ఎప్పుడైనా వచ్చినావా?
వచ్చిన ఛాన్సర్లు ఫిఫ్టీన్ టైమ్స్ వచ్చిన పేరెంట్స్తోని.
నీకు అలవాటు ఉందా? ఐడియా వచ్చిందా రూట్ ఎక్కడ వెళ్ళాలి అంటే? ఫిఫ్టీన్ టైమ్స్ వచ్చావా? ఓకే, ఓ అందువల్ల ఇట్లా వచ్చావు.
ఈసారి ఒంటరిగా వచ్చావు నువ్వు? ఎందుకు వచ్చావు ఒంటరిగా? పేరెంట్స్ చెప్పలేదు నువ్వు?
ఆహా,
ఎందుకు ట్యూషన్ నుంచే?
నేను డబ్బులు ఉండిందా? డబ్బు ఉండిందా అసలు? ఎంత ఉండింది డబ్బు?
ఉండే వెయ్యి రూపాయల దాకా.
ఓకే, ఎక్కడిది నాన్న డబ్బులు?
ఎక్కడిది?
ఎక్కడిది?
నేను జమ చేసుకున్న పైసలు.
ఓకే, కేవలం స్వామివారిని చూడడానికి అంతేనా?
ఎన్ని ఎంతసేపులో దర్శనం చేసుకున్నావు నేను క్యూ లైన్లో?
పొద్దున పది పది గంటలకు పోతే నాలుగు ఐదు అయింది.
ఆ, బాగా జరిగిందా దర్శనం? ఆ.
దర్శనం అయిన తర్వాత నువ్వు ఎట్లా వచ్చావు మరి ఇక్కడికి? నీతో పాటు ఎవరైనా పరిచయం అయినారా?
ఒక అన్న అన్న దింపేస్తే నేను వచ్చేసిన ఇక్కడికి. మమ్మీకి కాల్ చేసిన, మమ్మీ నేను వస్తున్నా అని చెప్పి.
ఉమ్.